హాయ్ అండి, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎక్కువగా అడుగుతున్నారండి, ప్రజెంట్ లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు, ఈ లేబర్ కాస్ట్ తీసుకునే దాంట్లో ఏమేమి వర్కులు అనేవి ప్రొవైడ్ చేస్తారు, దాని గురించి వివరంగా ఒక వీడియో అనేది చేసి పెట్టండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అయితే అడగటం జరిగిందండి. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ అనేది చేయడం జరిగింది. ఈ వీడియోలో క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసరికి ఈ హౌస్కి సంబంధించి మనం ఏదైనా హౌస్ కట్టుకోండి, మీరు బిల్డింగ్ కట్టుకోండి, ఏదైనా కట్టుకోండి, మనకు వచ్చేసరికి ఒక స్క్వేర్ ఫీట్కి అంటే ఒక చదరపు అడుగుకి వచ్చేసి ప్రజెంట్ లేబర్ కాస్ట్ అనేది 350 రూపాయల దాకా తీసుకున్నారు. అంటే 280 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది, 350 రూపాయల దాకా ఒక కాస్ట్ అనేది తీసుకుంటారనమాట. అలాగే 350 రూపాయల నుంచి 400 రూపాయల దాకా మరొక కాస్ట్ అనేది తీసుకుంటారు. ఈ రెండిట్లో ఏ దానికి ఏమేమి వర్క్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారంటే, ఫస్ట్ వచ్చేసరికి మనకి 280 రూపాయల నుంచి తీసుకునే వర్క్లో మనకి కాంపౌండ్ వాల్స్ అనేవి కడతారు కదా, చుట్టూ కాంపౌండ్ వాల్స్ అనేవి ఉండవు. అలాగే మనకి ఫ్రంట్ వెలివేషన్ కానీ సైడ్ వెలివేషన్ కానీ చేస్తారు. ఈ వెలివేషన్ వర్క్ కూడా ఈ 280 లేదా 350 లోపు చేసే దాంట్లో ఉండదన్నమాట. అలాగే మనకి సెల్ఫ్లు, సిమెంట్ షెల్ఫ్లు అనేవి పోసి అరమరలు ఇలాంటివన్నీ కట్టడం జరుగుతుంది. ఇవి కూడా ఈ 280 టు 350 రూపాయల దాంట్లో మనకి ఉండవు అనమాట. ఈ మూడు వర్కులు అనేవి చేయరు. వీటికి సపరేట్గా అమౌంట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఎంత ఛార్జ్ చేస్తారంటే 350 రూపాయల నుంచి 400 రూపాయల దాకా ఒక అమౌంట్ అనేది తీసుకుంటారు లేబర్ కాస్ట్ అనేది. అలా 400 తీసుకునే దాంట్లోనే మనకి చుట్టూ కాంపౌండ్ వాల్స్ అనేవి కట్టివ్వడం జరుగుతుంది. అలాగే వెలివేషన్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ షెల్ఫ్లు ఇలాంటివి కూడా పోసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవి కాకుండా మీరు ఇంకా ఎక్స్ట్రా వర్క్ ఏదైనా చేయించుకుంటే వాటికి మీ దగ్గర నుంచి ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. ఇలా ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. అయితే మనకి కొంతమంది ఏంటంటే వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. కొంతమంది ఏంటంటే 350 రూపాయలు కూడా ఈ మూడు కలిపి చేస్తామని చెప్పేసి వర్క్ అనేది మాట్లాడుకుంటారు. అయితే వాళ్ళు పూర్తి చేయరనమాట. ఫైనల్కి వచ్చేసరికి మాకు అమౌంట్ అనేది అయిపోయిందండి, అమౌంట్ సరిపోలేదు, ఇంకొంత ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇస్తే చేస్తామని చెప్పేసి అడ్డం తిరగడం జరుగుతుంది అనమాట. ఇలాంటి ప్రాసెస్లు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తక్కువ బడ్జెట్లో మీరు చేయించుకుంటున్నట్లయితే మీరు క్లారిటీగా రాయించుకోండి, ఒక అగ్రిమెంట్ అనేది రాయించుకోండి. అందులో మీకు మీరు ఎంత రేట్ ఇస్తున్నారు, మీరు ఇచ్చే రేటుకి ఏమేమి వర్క్స్ అనేవి చేస్తున్నారు అనేది క్లియర్గా రాసుకోండి. అలాగే మనకి ఈ 280 టు 350 రూపాయలు తీసుకునేది కానీ, 350 టు 400 రూపాయలు తీసుకునే లేబర్ కాస్ట్ వర్క్లో కానీ రాడ్ బిల్డింగ్ వర్క్ అనేది మీకు సంబంధం లేదు, వాళ్ళే ఇచ్చుకుంటారు. అలాగే సెంటరింగ్ వర్క్ మనకి స్లాబులకి అలాగే బీమ్స్కి కానీ అన్నిటికీ సెంటరింగ్ అనేది పెట్టాల్సి వస్తుంది. ఈ సెంటరింగ్కి కూడా వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇక ఈ కింద పుటింగ్స్ అనేవి తీయిస్తారు. ఫస్ట్ స్టార్టింగ్లో గుంటలు అనేవి తీయిస్తారు కదా, ఈ గుంటలకి అలాగే బేస్మెంట్స్ ఏవైతే వేసుకుంటారో ఈ బేస్మెంట్స్ ఫిల్లింగ్స్కి వీటికి సంబంధించి హౌస్ ఓనరే అమౌంట్ అనేది పెట్టుకోవాలి. అది వాళ్ళకి సంబంధం అయితే ఉండదన్నమాట. ఇవన్నీ కూడా మీరు ముందుగానే మీరు రాయించుకునే అగ్రిమెంటు లేకపోతే మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి మీకు ఏమేమి వర్కులు అనేవి ఇంక్లూడ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూసి తీసుకోవాలి. ఇక్కడే మనకి హౌస్ ఓనర్కి అలాగే మేస్త్రి గారికి తేడా వస్తుందంటే ఇక్కడే అనమాట. కొంచెం వాళ్ళు ఏంటంటే మీరు బేస్మెంట్స్కి ఫిల్లింగ్ అయ్యి మీరే చేయించుకోవాలి, మాకు సంబంధం లేదంటారు. వీళ్ళు వచ్చేసరికి మీరు ముందే చెప్పాలి కదా మాకు, ఇప్పుడు చెప్తున్నారు ఏంది అని చెప్పేసి వీళ్ళు అడ్డం తిరగడం జరుగుతుంది. ఇలా కొన్ని ఇష్యూస్ అయితే జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు క్లారిటీగా ఫస్టే ఒక అగ్రిమెంట్ అనేది రాసుకోండి. లేదా అగ్రిమెంట్ రాసుకోకపోతే క్లారిటీగా మీరు ఏమేం పనులు చేస్తారు, ఈ 350 రూపాయలు తీసుకుంటాం అంటున్నారు కదా, లేదా 340 రూపాయలు తీసుకుంటాం అంటున్నారు, మాకు ఏమేమి వర్క్ చేస్తారనేది క్లారిటీగా మాట్లాడుకొని డిసైడ్ చేసుకోండి. లేదంటే మాత్రం మీరు ఫ్యూచర్లో ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉంటుంది. వర్క్ పూర్తయ్యేసరికి మాకు వీటికి సపరేట్ ఇవ్వాలని చెప్పేసి మేస్త్రీలు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు అప్పుడు బడ్జెట్ అనేది బర్డెన్ అవటం అయితే జరుగుతుంది అనమాట. ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రేట్లు కూడా మనకి ఏంటంటే మే నెల దాకా ఉంటాయండి. ఇప్పుడు ప్రెజెంట్ మనకి డిసెంబర్ నెల ఎండింగ్ అయితే వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి 2025 జనవరి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకి 5 నెలల పాటు మనకి మే నెల వస్తుంది కదా, మే 1కి మనకి మేడే అనమాట. ఆ మేడే కాడి నుంచి మనకి ఈ రేట్లు అనేవి మారటం జరుగుతుంది, కొంచెం పెరగటం జరుగుతుంది. ఆ పెరిగే రేట్లు కూడా 2-3 నెలలు తర్వాతే మనకి మొత్తం అప్డేట్లోకి అయితే వస్తాయి అనమాట. సో ఇలా ప్రాసెస్ అనేది ఉంటుందండి. మనకి ప్రజెంట్ తీసుకున్న కాస్ట్ 280 రూపాయల నుంచి 350 రూపాయల దాకా ఒక కాస్ట్ తీసుకుంటున్నారు. 350 రూపాయల నుంచి 400 రూపాయల దాకా ఒక కాస్ట్ అయితే తీసుకుంటున్నారు. అలాగే వీటిలో ఇంకా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అదేంటంటే మనకి నేను చెప్పింది ఈ రేట్లన్నీ కూడా మనకి 1000 స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువ లేకపోతే 1000 స్క్వేర్ ఫీట్ ఉండే హౌసులకి తీసుకునే బడ్జెట్ అనమాట. అంతకన్నా ఎక్కువ ఉందనుకోండి మీకు ఇంకా తక్కువ తీసుకుని కాస్ట్ అనేది చేస్తారనమాట. వర్క్స్ అనేవి 1000 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉందనుకోండి వాళ్ళకి ఎక్కువ మిగులుతుంది, అంటే కొంచెం ఎక్కువ గిడుతుంది కాబట్టి అప్పుడు మీకు కాస్ట్ కూడా కొంచెం తక్కువ చేసి చేయడం జరుగుతుందనమాట. అదే కొంచెం తక్కువ ఏరియా ఉందనుకోండి వాళ్ళకి కొంచెం మొత్తం మీద అంతగా గిట్టుబాటు అనేది అవ్వదు కాబట్టి ఖచ్చితంగా ఇవే రేట్లు అనేవి తీసుకొని చేయడం జరుగుతుంది. మీకు ఎక్కువ ఏరియా ఉందంటే మనకి కాస్ట్ అనేది అక్కడ కొంచెం తగ్గుతుంది అనమాట. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. 350 రూపాయలు తీసుకుంటున్నాం అని చెప్పాం కదా, అప్పుడు వచ్చేసరికి మనకి 330 రూపాయలు, 340 రూపాయలు, 300 కూడా చేస్తారనమాట స్క్వేర్ ఫీట్ అనేది ఎక్కువ ఏరియా ఉన్నట్లయితే. అలా అనమాట.
తక్కువ ఏరియా ఉన్నట్లయితే రేట్ అనేది ఎక్కువ తీసుకుంటారు, ఎక్కువ ఏరియా ఉన్నట్లయితే రేట్ అనేది తక్కువ తీసుకుంటారు. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే ఓనర్స్ కూడా వర్కర్స్ పై కొంచెం ప్రెజర్ అనేది పెడుతూ ఉంటారనమాట.
అంటే ఇక్కడ ఎగ్జాంపుల్కి ఏంటంటే ఆ వర్క్ మీరే చేయాలి, ఈ వర్క్ మీరే చేయాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అవన్నీ కాదు, ముందుగానే మనం క్లారిటీగా మాట్లాడుకోవాలి. ఎగ్జాంపుల్కి మనకి టైల్స్ వేసేటప్పుడు ముందుగా ఫ్లోరింగ్ కానీ, మార్బుల్ వేసే ముందు ఫ్లోరింగ్ కానీ చేస్తూ ఉంటారు. ఇది కూడా మేస్త్రి లెక్కలో చేయాలి, మీకు మీరు చేయలేదు కాబట్టి వాళ్ళు చేశారు కాబట్టి మీ దగ్గర నుంచి అమౌంట్ అనేది కట్ చేసుకుంటాం అని చెప్పి చెప్తూ ఉంటారు. అలా అయితే కాదండి, మనకి పీసీసీ అనేది చేసిస్తారు మేస్త్రీలు ఎవరైతే ఉన్నారో. మనకి మేస్త్రీలు వాళ్ళు మాట్లాడుకునే మెటీరియల్ లేబర్ కాంట్రాక్ట్లో మనకి ఏంటంటే పీసీసీ వర్క్ అంటే 40 mm మెట్లు ఉంటుంది కదా, ఈ మెట్లు అనేది మనకి కింద ఫ్లోరింగ్లో వేసి దిమ్మీస్ అనేది కొట్టి మనకి ఇవ్వటం జరుగుతుంది. ఇది మాత్రమే వాళ్ళు చేసేది. దీనిపైన మీరు ఎక్స్ట్రా ఏ వర్క్ చేసుకున్నా సరే దానికి ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇవ్వాల్సిందే. అలాగే వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్లో కూడా ఏంటంటే ఈ వర్కర్స్ మిగతా వాళ్ళందరూ పనులన్నీ చేసేసి గృహప్రవేశం చేస్తున్నారు అనగా ప్యాచ్ వర్క్లు అనేవి ఉంటాయి. ఈ ప్యాచ్ వర్క్లకు కూడా మీరు ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇచ్చి వర్క్ అనేది చేయించుకోవాల్సిందే. ఇది వాళ్ళ వర్క్లో ఇంక్లూడ్ అయ్యి ఉండదన్నమాట. లేదు ఇవన్నీ కూడా కలిపి చేయాలి అనుకున్నట్లయితే అప్పుడు మీరు ముందుగానే మాట్లాడుకోవాలన్నమాట మేస్త్రి గారితో, మాకు ఈ వర్క్లు అనేవి చేసిస్తావా, ఓకే చేసిస్తానంటే అప్పుడు మనం అగ్రిమెంట్ అనేది తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా దాన్ని కట్టుబడి వాళ్ళు వర్క్ అనేది చేస్తారు, మనం వర్క్ అనేది చేయించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా ప్రాసెస్ అనేది వెళ్ళాలి. అలాగే మరికొంతమంది ఓనర్స్ ఏంటంటే హౌస్కి సంబంధించి ఏదైనా వాల్ అనేది కట్టిస్తారు, ఫస్ట్ కట్టించేస్తారనమాట. వీళ్ళు కట్టేస్తారు. అలా కట్టిన తర్వాత ఎవరో మార్చి చెప్పడం వల్ల, లేకపోతే సిద్ధాంత్ గారు ఇక్కడ ఉండొద్దు వేరే చోట కట్టుకోండి అని అనటం వల్ల ఆ వాల్ అనేది అక్కడి నుంచి తీసేసి మరో దగ్గర కట్టాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలా మనం వాల్ అనేది కట్టింది పగలగొట్టి మరొక చోట మళ్ళీ కట్టాలన్నా సరే లేబర్ అనేది ఊరకే చేయరు కదండి. ఇప్పుడు ఒక వాల్ అనేది కట్టాలంటే 1 డే అని పడుతుంది, అలాంటిది మీకు మళ్ళీ ఇంకో చోట కట్టాలంటే ఇంకో 1 డే పడుతుంది. ఇలా ఒక డే మనకి వర్క్ అనేది పెరుగుతుంది. కాబట్టి దీనికి కూడా సపరేట్ అమౌంట్ అనేది ఇవ్వాల్సిందే. ఎందుకంటే అది మీ మిస్టేక్ అనమాట, మీరు చేసిన తప్పు కదా అది. మీరు మిస్టేక్ చేసుకొని వాళ్ళనంటే ఏం లాభం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్స్ట్రా వర్క్ల కింద మనకి కన్సిడర్ చేస్తారనమాట. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఒక లేబర్ కాంట్రాక్ట్ కానీ ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ మనం మాట్లాడుకోవడం జరుగుతుంది అనమాట. సో ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. అలాగే ఈ రేట్లు అనేవి మనకి అన్ని ఏరియాల్లో కూడా ఒకే విధంగా అయితే తీసుకోరండి. కొన్ని ఏరియాల్లో రేట్లు అనేవి ఎక్కువ ఉంటాయి, కొన్ని ఏరియాల్లో రేట్లు అనేవి కొంచెం తగ్గించి కూడా తీసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఏరియాస్ని బట్టి మనకి డిపెండ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే వర్క్ యొక్క ప్రాసెస్ కూడా అన్ని ఏరియాల్లో ఒకేలా ఉండదు. కొన్ని కొన్ని ఏరియాల్లో వర్క్ యొక్క ప్రాసెస్ మారుతూ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మనకి కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది మారుతూ ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.